కురిచేడు స్థానిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల స్పెషల్ స్కూల్ నందు కురిచేడు భవితా కేంద్రం వారి ఆధ్వర్యంలో జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు కురిచేడులో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి ఆర్ వస్త్రం నాయక్ పాల్గొని విద్యార్థుల విభిన్నతను కొనియాడారు. ఈ కార్యక్రమంలో విజేతలకు కురిచేడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు జవాజీ సత్యనారాయణ, కొత్త అయ్యప్ప శెట్టి, దేవతి నాగేంద్రబాబు, మోదాల ఆంజనేయులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు Ghouse Basha, K Vijay Kumar, teachers K Suresh, M Srinivasarao, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరు యాక్చువల్గా డిసెంబర్ 3వ తారీఖు జరగాలి. అది ఎందుకు పోస్ట్పోన్ అయిందంటే ఆ రోజు ఇద్దరు ట్రైనింగ్లో ఉన్నారు. ట్రైనింగ్లో ఉన్నారు కాబట్టి ఆ రోజు జరపలేదు, ఈరోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా విభిన్న ప్రతిభ ఎన్జిఓస్ మీటింగ్లో చెప్పారు. ఏం చెప్పారంటే ఒక్క కలెక్టర్ కానీ అయితే ఆ మండలం మొత్తం మారిపోతుంది. ఒక ఏరియాలో ఒక కలెక్టర్ కానీ అయితే ఏరియా మొత్తం మారిపోతుంది. ఇప్పుడైనా కానీ కడప జిల్లాలో వాళ్ళు ఆయన వెళ్తేనంట ఆ ఏరియా ప్రాంతం వాళ్ళందరూ వచ్చి ఏమేం కావాలి ఏందనేది అడుగుతారండి. ఈయన అవకాశం ఉన్నంత వరకు హెల్ప్ చేస్తాడు. కాబట్టి మనం అట్లా కానీ సపోర్ట్ చేసినట్టయితే ఒక్క పిల్లోని కానీ మనం తయారు చేయగలిగితే మంచి మంచి పిల్లలు తయారవుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా ఆర్యవైశ్య సభ్యులందరికీ చూడండి ఎంత ఐటమ్స్ ఇచ్చారు. కానీ మా టీచర్లు అడగరండి, మా టీచర్లు అడగరు. మా హెడ్ మాస్టర్ గారు చాలా సమాచారం సేకరించారు. అది చాలా thank you very much. ఎందుకంటే విభిన్న ప్రతిభావంతులంటే ఏ పనికి కూడా వెనకాడరు, ఏ పని చేస్తారు అనే భావన కలగాలి మీ అందరికీ. ప్రభుత్వం అనేక సదుపాయాలు కల్పిస్తుంది. ఇప్పుడు ఇందాక ఎగ్జాంపుల్లో చెప్పాలంటే ఇందాక ఒక పాపను బాబును చూశాను. థామస్ అల్వా ఎడిసన్ కూడా గుర్తుపెట్టుకోండి. దాదాపుగా 100 200 ఐటమ్స్ తయారు చేశాడు ఆయన. చివరికి బల్బు సక్సెస్ అయ్యాడు. బల్బునే రకరకాలుగా ట్రై చేశాడు బల్బు కనుక్కోవడానికి థామస్ అల్వా ఎడిసన్. చిన్నప్పుడు ఈ ఏజ్ పిల్లప్పుడు స్కూల్కు పంపిస్తే ఆ టీచరు ఈ పిల్లవాడు రాశాడు భౌతిక శాస్త్ర పుస్తకాలు. మరి అంత అంత స్ట్రాంగ్ అన్నమాట. మనము విభిన్న ప్రతిభావంతులు, వాళ్ళకి ఏం రాదు అనేది, ఇలా రాదు కాదు కూడదు అనేది అనకూడదు. అది గుర్తించి బాగా మీరు కానీ పిల్లల్ని సపోర్ట్ చేసినట్టయితే వాడు కూడా నార్మల్ పీపుల్లో వెళ్ళిపోతారని కోరుకుంటున్నాను. అట్లా వీళ్ళందరికీ కోరుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. కురిచేడు మండలం ఏంటంటే నేను వచ్చి 10 ఏళ్ళు అయ్యేసరికి, అంటే 9 ఏళ్ళు అయ్యి రేపు మార్చి వస్తే 10 ఏళ్ళు, 10 ఏళ్ళు అయితే నా సొంత మండలం అనిపిస్తుంది ఇప్పుడు. అంతకుముందు నాది వాస్తవం పుల్లంచెరు మండలం. పుల్లంచెరు మండలం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసేవాడిని, కానీ 4 ఏళ్ళు 3 ఏళ్ళు చేశాను. కానీ కురిచేడు మండలంలో 10 ఏళ్ళు అయ్యేసరికి ఇది నా సొంత మండలం అనిపిస్తుంది. కాబట్టి ఏదైనా కానీ మన మండలంలో ఇంకా బోధనంపాడు అన్నారు, వైఆర్జెపి అన్నారు, మన హై స్కూల్లో పిల్లలు మామూలుగా లేరు, బాగా చదువుతున్నారు. మీరు ఏమైనా సపోర్ట్ చేయదలిస్తే 10th class పిల్లలు కూడా బాగా సపోర్ట్ చేయండి.